అట్ట చివరి బొమ్మ. అన్నదమ్ములు ముగ్గురు వేరువేరు ప్రదేశాలకు వెళ్ళడం, చిన్నటి కుక్కపిల్ల బొమ్మ కోసం అని వెతకటం, అటు తర్వాత కృష్ణసేనుడిన దిక్కులో ఒక భవనం కనిపించడం, హస్తాలు వచ్చి అతను తీసుకెళ్ళడం దాకా ముందు వీడియోలో విన్నాం కదా. అటు తర్వాత ఏమైందంటే ఆ హస్తాలు వచ్చి కృష్ణసేనుని ఒక అందాల గది లోపలికి తీసుకుపోయినాయి. చక్కా తలదువ్వినాయి, విలువైన రాజదుస్తులు ముస్తాబు చేసినాయి. ఇటువంటి అలంకరణ కృష్ణసేనుడు ఎన్నడూ చూచి ఎరగడు. అంతలోనే మరికొన్ని హస్తాలు వచ్చి అతన్ని బ్రహ్మాండమైన హాల్ లోపలికి తీసుకువెళ్ళినాయి. అక్కడ ఒక గొప్ప విందు కోసం ఏర్పాట్లు అమరబడి ఉన్నాయి. హాలు మధ్యన ఇద్దరు పెద్దల కోసమని ప్రత్యేకించి రెండు సింహాసనాలు వేసి ఉన్నాయి. ఒక దానిలో హస్తాలు కృష్ణసేనుని తీసుకుపోయి కూర్చోబెట్టినాయి. ఆశ్చర్యం పొందాడు అతను. రెండవ స్థానాన్ని ఆక్రమించేది ఎవరా అని చూస్తూ ఉండగా ఊరేగింపుతో పెద్ద పిల్లుల పటాలం వచ్చి దిగింది. అందులో ఒక పిల్లి మేలిముసుగు తీసివేసి తిన్నగా వచ్చి రెండో సింహాసనంలో కూర్చుంది. పరివారమంతా జేజేలు కొట్టారు. ఆ మార్జలం అపురూపమైన రాజదుస్తులు ధరించి ఉన్నది. మార్జలం అంటే పిల్లి. సభాసదులందరూ బంగారు బోనుల్లో ఎలుకలను పట్టి తెచ్చి తయారుగా ఉన్నారు. సింహాసనంలో కూర్చున్న మార్జలం కృష్ణసేనుణ్ణి పేరు పెట్టి పిలుస్తూ, నీకోసమే ఇంతకాలం ఎదురు చూస్తున్నాను అన్నది. తర్వాత రాజవిందులు జరిగినాయి. అతిథి అయిన కృష్ణసేనుణ్ణి మార్జాలం ఆదరించిన తీరు వర్ణించటానికే వీలు కాదు. ఆమె గదిలో ఒక పటం ఉన్నది. కృష్ణసేనుడు దగ్గరకు పోయి చూడగా అది తన పటమే. అది చూచి అతను అమితాశ్చర్యం పొందాడు. అయితే ఆ పటం అతనికి చూపిస్తూ సంతోషించటానికి బదులు మార్జలం విచారింపసాగింది. తరువాత గాన సభలు, నృత్యాలు జరిగినాయి. కృష్ణసేనుడికి నిద్ర పట్టేసింది. అతను నిద్ర లేచిన తర్వాత మళ్ళీ విందులు, విహారాలు, మరి ఎన్నో వేడుకలు జరిగినాయి. ఇన్ని జరిగినా కృష్ణసేనుడు ఆలోచనలో పడినట్టు కనపడగా మార్జలం కారణం చెప్పమంది. అప్పుడతను తను వచ్చిన పని చెప్పాడు. ఈ మాత్రానికే విచారమా అంటూ ఆ మార్జలం కని విని ఎరుగని ఒక చక్కదనాల చిన్నారి కుక్కబొమ్మను పెట్టెలోంచి తీసిచ్చింది. ఇస్తూ మరికొంతకాలం తన భవనంలోనే ఉండిపోమన్నది. కృష్ణసేనుడు మళ్ళీ వస్తానని మాట ఇచ్చి ఇంటి ముఖం పట్టాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.